అందరికీ నమస్కారం అండి. ముందుగా హాస్య బ్రహ్మ మీ మా మన brahmanandam గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. డెబ్బై అని నంబర్ చెప్పొద్దు, మనం ఇలా చెప్పుకుంటూ పోవాలి. ఎన్ని జన్మదినాలు మనం శుభాకాంక్షలు చెప్పేవని కాదు, శతకం పైన చెప్తూనే ఉండాలి. చిరంజీవిగా ఆయన మనల్ని అందరినీ ఇంకా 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 నవ్విస్తూనే ఉండాలి. ఆరోగ్యంగా హ్యాపీగా తన శేష జీవితం అంతా బ్రహ్మాండంగా జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను ఒక్కనే కాదు, ఇక ఆయన గురించి ప్రత్యేకంగా మనం అంత ఇంత ఓహో ఎంతో అని ఇంకా చెప్పక్కర్లా. ప్రతిరోజు మనం దేవుణ్ణి ఎలాగో చూసుకుంటామో brahmanandam గారిని కూడా అలాగే చూసుకుంటాం. నిజమా కాదా? మనకున్న దేవుడు ఆ దేవుడు. ఇక్కడ సెల్ ఫోన్స్లో ఉన్న దేవుడు మీమ్స్ దేవుడు బ్రహ్మ brahmanandam గారు. సో ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద అంటూ తేడా లేదు. చిన్న పిల్లోడి దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు ఏజ్ డిఫరెన్స్ లేకుండా సెల్ ఫోన్ తీసుకున్నారంటే brahmanandam గారి మీమ్స్ చూడాల్సిందే, brahmanandam గారి comedy పార్ట్ చూడాల్సిందే. నాకు తమ్ముడు ఉన్నాడు కానీ అన్నయ్య లేడు. నిజంగా చాలాసార్లు చెప్పాను, నన్ను కూడా అంత ఆప్యాయంగా తమ్ముడు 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 అని పిలుస్తారు ఎక్కడికి వెళ్ళినా సరే ఎప్పుడైనా సరే. ఎందుకో తెలియదు ఆ అనుబంధం అలా కుదిరిపోయింది. అది బహుశా మా నాన్నగారు గిరిబాబు గారి వల్ల, వాళ్ళిద్దరికి ఉన్న సాన్నిహిత్యం, వాళ్ళిద్దరికి ఉన్న ప్రేమ, మా ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న అనుబంధం, ఇవన్నీ కలిసి వెరసి అనుకుంటాను. అదొక ప్రత్యేకమైన అభిమానం అభిమానం అభిమానం, అది ప్రేమ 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 మా మీద. అలాగే నన్ను మనస్ఫూర్తిగా తమ్ముడు, ఒరే మా తమ్ముడు మా తమ్ముడు అని బయట వాళ్ళు పరిచయం చేసేటప్పుడు కూడా ఇక ప్రొఫెషనల్గా ఇక చెప్పేదే ఉంది. ఆర్టిస్టులు ఇక లొకేషన్స్లో కూర్చుంటే ఆయనతో కూర్చుంటే ఇక మామూలే, నిజంగా ఆ రోజు వర్క్ చేసినట్టే ఉండదు. ఆ ప్రొడ్యూసర్కి చెప్పకూడదు, డబ్బులు ఇవ్వడు మళ్ళీ వర్క్ చేయలేదనుకుంటే. brahmanandam అన్నయ్య, ఇది అతిశయోక్తి కాకపోతే నిజంగా ఓ మాట చెప్తా మీ అందరికీ. మొన్న ఇటీవల ఒక పెద్ద హాస్పిటల్ ఒక చీఫ్ డాక్టర్ని మామూలుగా ఫ్రెండ్లీగా కలిసాం. ఆ రోజు ఆయన అన్నారు, ఏమయ్యా మీ brahmanandam గారు ఇప్పుడు కూడా బాగా బిజీగా ఉన్నట్టున్నారే అన్నాను. అవునండి చేస్తున్నారండి హ్యాపీగా. వెరీ గుడ్ అయ్యా, మేము ఇచ్చే మందులతోటి మా పేషెంట్స్ బ్రతుకుతున్నారు, అది మామూలే. సైకలాజికల్గా మీ brahmanandam గారి మీమ్స్ ఆ వీడియోస్ చూస్తూ పేషెంట్స్ వాళ్ళ జీ వాళ్ళ జీవితాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటున్నారనే అన్నాడు.
డాక్టర్, ఒక చీఫ్ డాక్టర్ చెప్పిన మాట. ఆయన ఒక్కరే కాదు, ఎవరైనా ఏ డాక్టర్స్ అయినా సరే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆపరేషన్లు చేసి సర్జరీలు చేసి సాయంత్రం తొమ్మిది పదింటికి ఇంటికి వచ్చి మేము చూసేది ఈ comedy brahmanandam గారి ఒక ఐదారు సీన్లు చూసి పడుకుంటామయ్యా, మాకు రిలాక్సేషన్, పొద్దున్నే హ్యాపీగా సర్జరీస్కి వెళ్తాం అని అన్నాడు. అలాంటి ఒక brahmanandam గారు ఈరోజు డెబ్బయో సంవత్సరం ఇక్కడ జన్మదినం జరుపుకుంటూ మనందరం మధ్య ఇక్కడ ఆయన ఫంక్షన్లో మనందరం కలవటం నిజంగా మనందరం అదృష్టంగా భావించాలి, గర్వంగా భావించాలి. సో అన్నయ్య, మీకు డెబ్బై ఏళ్ళు కాదు వందేళ్ళు హాయిగా ప్రశాంతంగా ఇంకా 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 సినిమాలు చేస్తూ, ఆల్రెడీ ఒక గిన్నిస్ రికార్డు, ఒక పద్మశ్రీ, ఒక డాక్టరేట్ కాదు రెండు డాక్టరేట్లు ఇలా తీసుకున్న మీరు నెక్స్ట్ పద్మభూషణ్ తప్పకుండా మిమ్మల్ని వరించాలని కోరుకుంటున్నాను. వరిస్థితి కూడా మా అందరి వాంఛ, కోరిక. Thank you అందరికీ ఇక్కడికి వచ్చేసినందుకు అందరి కళాభివందనాలు. మరొకసారి అన్నయ్యకి నమస్కారాలు. Thank you.